విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ లో వివిధ కేసుల్లో పోలీసులు సీజ్ చేసిన మోటార్ వాహనాలను విశాఖపట్నం సిటీ పోలీస్ వారు సంబంధిత వాహన యజమానులకు వెహికల్ రిటర్న్ మేళా ద్వారా వినూత్న రీతిలో అందజేయడం జరుగుతుంది. కేసుల్లో మరియు వివిధ సందర్భాలలో వాహనాలను పోలీసు సీజ్ చేసిన అనంతరం వాహన యజమానులు వివిధ కారణాలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ కోర్టులను నుండి రిలీజ్ చేసుకోలేక పోతున్నందున వారి వాహనాలు చెడిపోయి పనికిరాక వాటి విలువ తగ్గి నిరుపయోగంగా మారుతున్నందున ఈ వెహికల్ రిటర్న్ మేళా ద్వారా ప్రజలకు ఎటువంటి ఖర్చు లేని విధంగా వారికి అందజేయాలనే లక్ష్యంతో ఇదివరకు ఎక్కడా జరగని ఈ ప్రత్యేక వెహికల్ రిటర్న్ మేళాలను ప్రజల ప్రయోజనార్థం విశాఖపట్నం సిటీ పోలీస్ కమీషనర్ శ్రీ శంఖబ్రత భాగ్చి ఐపీఎస్ వారి ఆలోచన మేరకు రూపుదిద్దుకున్న కార్యక్రమం విశాఖపట్నం పోలీస్ గ్రౌండ్ లో నిర్వహించబడుతున్నారు. ఈ మేళా భారత గృహ మంత్రిత్వ శాఖ వారు ఇచ్చిన ప్రొసీజర్ అనుసరించి కార్యక్రమం రూపొందించడం అయింది. ఇందుకొరకు వాహన యజమానుల అడ్రస్లను ఆర్టీఓ ఆఫీస్ ద్వారా, థర్డ్ I application ద్వారా, పోలీస్ స్టేషన్ రికార్డుల ద్వారా స్పెషల్ టీంలతో సేకరించి అతి ప్రయాసతో సేకరించడం జరిగింది. మొదటి మరియు రెండవ మేళాలో వాహన యజమానులు పొందిన ఆనందాన్ని స్ఫూర్తిగా తీసుకుని విశాఖపట్నం సిటీ పోలీస్ రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు అనగా మూడవ మేళా నిర్వహిస్తుంది. ఈ మూడవ రిటర్న్ మేళాలో మొదటి రెండు మేళాల కంటే ఎక్కువగా మూడు వందల నలభై ఆరు వాహనాలను ఈ రోజు ఈ మేళాలో కమిషనర్ ఆఫ్ పోలీసు శ్రీ శంఖబ్రత భాగ్చి ఐపీఎస్ వారు సంబంధిత యజమానులకు అందజేయడం జరుగుతుంది. సదరు మేళాల ద్వారా ఎనిమిది వందల పద్దెనిమిది మంది ప్రజలు వారి వాహనాలను తిరిగి పొందడం ద్వారా లబ్ధి పొందారు.
అందులో కొన్ని క్రైమ్ వెహికల్స్ ఉంటాయి, అంటే ఏదో ఒక నేరంలో యూజ్ చేసిన వెహికల్ బండి. ఇంకొకటి అబండన్ వెహికల్ ఉంటాయి. అబండన్ అంటే చాలా రోజుల నుండి ఒక చోట ఒక వెహికల్ కనిపిస్తూనే ఉంది, ఎవరు తీసుకెళ్ళట్లేదు, పోలీస్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, పోలీస్ అది తీసుకెళ్తారు. అది ఇంకా ఆఫెన్సెస్, ట్రాఫిక్ వయలేషన్స్, అక్కడ కూడా కొన్ని వయలే వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్స్ ఎక్కువ రోజులు మన దగ్గర ఉండడం వల్ల పాడైపోతుంది. సో మేము మన వైజాగ్ సిటీలో ఎక్కడ లేని విధంగా కోర్ట్ పర్మిషన్ తీసుకొని ఆ వెహికల్ రైట్ఫుల్ ఓనర్ ఎవడు ట్రేస్ చేసుకొని వాళ్లకు అప్పచెప్పడానికి ప్రయత్నం స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయర్ నుండి ఈ ప్రయత్నం స్టార్ట్ చేస్తే ఫస్ట్ ప్రోగ్రామ్ ఫిబ్రవరిలో చేసాము. నూట యాభై నూట యాభై ఎనిమిది. నెక్స్ట్ ప్రోగ్రామ్ సెకండ్ విడత మంత్ ఏప్రిల్లో త్రీ ట్వంటీ, ఇప్పుడు సెప్టెంబర్లో మూడు వందల నలభై ఆరు అండి, three forty six. So highest record breaking feat. ముఖ్యంగా ట్రాఫిక్ వెహికల్స్ వచ్చాయి. So traffic A D C P, traffic A C P, traffic officers and men అందరికీ అభినందనాలు. అదే మాదిరిగా ఈ ప్రోగ్రాం లాస్ట్ టూ టైమ్స్ ఏర్పాటు చేసిన పీసీఆర్ ఇన్స్పెక్టర్, ఇప్పుడు గాజువాక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ షేక్ హుసేన్, తర్వాత ప్రస్తుతం పీసీఆర్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న భాస్కర్ రావు అండ్ వాళ్ళ సిబ్బంది అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇటువంటి ప్రోగ్రాం పెట్టడం వల్ల ఒకవైపు పోలీస్ స్టేషన్ చుట్టూ పెట్టిన వెహికల్స్ క్లియర్ అవుతాయి, పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్ శుభ్రంగా ఉంటాయి. మరోవైపు బాధితులు చాలామంది కోర్టు పోయి ఆర్డర్ తెప్పించాలంటే వాళ్ళు వదిలేస్తారు, మాకు వెహికల్ వద్దు, మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగలేం, కోర్టు చుట్టూ తిరగలేం. ఇక్కడ వైజాగ్ నగరంలో పోలీస్ వాళ్ళే కోర్టు దగ్గరికి వెళ్ళి, పబ్లిక్ దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ తీసుకొని కోర్టు నుండి ఆర్డర్ తెప్పించి ఈరోజు మేము ఈ vehicles three forty six vehicles వాళ్ళకు రిటర్న్ చేస్తున్నాం. మన వైజాగ్ కాకుండా వేరే జిల్లాల నుండి కూడా చాలామంది వచ్చారండి ఆ వెహికల్ తీసుకెళ్ళడానికి. వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారని, ఎంతో మంచి మంచిగా ఎంతో హ్యాపీనెస్ ఉంది, అది మీకు తెలిసిపోతుంది. So Vizag city friendly policing ఇనిషియేటివ్గా ఇది ఇంకొక అడుగు. ఇటు ఇదే మాదిరిగా రాబోయే రోజుల్లో కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ స్టెప్స్ మనం తీసుకుంటాం. ప్రజలకు ఇంకా వేరే విధంగా కూడా సాయం చేయడానికి మేము ప్లాన్ చేస్తాం.
యొక్క వాహనాన్ని అందజేసినందుకు సిపి గారికి మరీ మరీ ధన్యవాదాలు కోరుకుంటున్నాను సార్. నా బతుకంతా నా బండి మీద అనుకున్నాను, అన్నాళ్ళు కానించి ఉండిపోయింది సార్. మళ్ళీ మళ్ళీ అతని తరపున నా బండి బయటకు వచ్చినందుకు చాలా చాలా పోలీసులు అందరికీ కూడా నా ధన్యవాదాలు కోరుకుంటున్నాను sir. Thank you very much sir all police ఆఫీసర్స్కి.
అది బుర్ర మెంటలు వచ్చి వెళ్ళిపోచ్చి ఇక్కడ బండి ఇక్కడ ఉండిపోయా. అది ఎక్కడ ఉన్నాడో పెక్కని అదే మొన్న దొరికినాడు కుర్రోడు. ఆ బండి కొంచెం నేను వచ్చినాను, ఫోన్ చేసిన
మీరు ఊహించలేదు కదా బండి తిరిగి వస్తుందని.
బండి తిరిగి రా. ఇప్పుడు ఇక్కడ స్టేషన్ ఫోన్ చేస్తేనే బండి ఎక్కడ ఉందని తెలిసింది.
అప్పుడు
బాబంటే అక్కడ జిల్లాను ఇది ఏదో కాంప్లెక్స్లోను కాంప్లెక్స్లోను అంటే ఉండిపోండ, కాంప్లెక్స్లో ఉండిపోండ. నిన్న మా మనవడు వెళ్ళి వెళ్ళుకొచ్చినారు మొన్న. ఈ బాబు అంటే స్టేషన్లో బండి ఉందని ఫోన్ చేస్తే నన్ను వచ్చినాను.
పిలిచి మరీ ఇచ్చారు పోలీసులు, పిలిచి మరీ ఇచ్చారు.
వచ్చినారు బాబు. పోలీసే పో సంతోషమే, నాకు సంతోషమే.
సంతోషం కదా,
ఏ ఊరు నీది చెప్పు. ఊరు
మాదే మెరకముడిద మండలం సెంట్రల్ గ్రామం, విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా సార్.
చాలా సంతోషం.
తీసుకో బాబు తాళం, సార్ మీకు మీకు ఇచ్చారు.
తాళం తీసుకో.
నాకు సంతోషం.